హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. ఈరోజైతే మేము దొడ్డిగుంట దగ్గర ఉన్న కవల పిల్లల బాబీ దగ్గరికి అయితే చూద్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంతేకాదండో, ఈ ఊరు మా ఊరు పక్కనే, రంగంపేట పక్కన దొడ్డుకుంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను మా వారు అండ్ మా అక్క వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అబ్బాయి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీలో ఈ కవల పిల్లల బాబీ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు మరి, మీరు కూడా వచ్చేయండి, చూసేద్దాం. చూసారుగా ఫ్రెండ్స్. అంతేకాదండి, ఈ బాబీకి అయితే పూజలు అవి చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. నేను ఇక్కడికి వచ్చి ఒక విషయం అయితే తెలుసుకున్నా ఫ్రెండ్స్. వాటర్లో రూపాయి కాయిన్ వేసి దండం పెట్టుకుని ఆ వాటర్ తాగితే ఎవరికైనా సరే కవల పిల్లలు పుట్టేస్తారంట. చూస్తున్నారు కదా మరి. అంతేకాదండి, నేను ఈ ఊర్లో చాలామంది కవల పిల్లలు అయితే చూశాను. ఇంకా లేట్ ఎందుకని మేమైతే ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీలో ఈ వీడియో ఎంతమంది చూసారో, ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో నాకు కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే కవలపిల్ల బాబీ ఎంతమంది చూసారో కామెంట్ కూడా చేయండి friends. Please subscribe. Okay, bye bye friends.